ఒక పాము చాలా హుషారుగా పాకుతూ దొర్లుతూ అటువైపుగా వెళ్తుంది. దాని హుషారుతనాన్ని చూసినటువంటి కోతి దాన్ని పట్టుకుంది. ఆ పాము కోతిని కాటు వేయడానికి ప్రయత్నం చేసింది. అయితే భయంతో కోతి ఆ పాము పడగనే చాలా గట్టిగా పట్టుకుంది. పట్టుకుని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఎక్కడ కరుస్తుందో అని భయంతో పట్టేసుకుంది. కానీ భయం మొదలైంది. చుట్టూ ఉన్న మిగతా కోతులన్నీ ఇలా అనుకున్నాయి, ఇంకా కోతి బతకడం కష్టం, ఈ కోతి పామును వదిలిందంటే ఖచ్చితంగా కాటేసి తీరుతుంది, మనం కానీ దగ్గరికి వెళ్ళామంటే మనం కూడా ఆ పాము కాడికి బలవ్వాల్సిందే, అందుచేతనే చెప్పిన మనం దూరంగా ఉంటామని చెప్పని దూరంగా వెళ్ళిపోయాయి అన్నీని. తన వాళ్ళంతా తనను రక్షిస్తారేమో అని చెప్పి ఎదురు చూసినటువంటి కోతికి నిరాశ ఎదురైంది. భయంతో అలాగే కూర్చునుంది. వదిలితే ఎక్కడ కాటేస్తుందో అని గట్టిగా పట్టుకునుంది. అలా అటువైపుగా వెళ్తున్నటువంటి ముని చూసి కోతి స్థితిని అర్థం చేసుకున్నాడు. నీ చేతిలో ఉన్నటువంటి పాము నువ్వు భయంతో గట్టిగా పట్టుకున్నప్పుడే ఎప్పుడో ఊపిరాడక చచ్చిపోయింది, అది వదిలేస్తే నిన్ను కాటేస్తుందని నువ్వు భయపడి ఇబ్బంది పడుతున్నావు, దాన్ని వదిలే అన్నారు ఆ ముని. కోతి ఆ పామును వదిలేసి ఒక్క గెంతులో చెట్టు ఎక్కేసింది. ఇందులో నీతి ఏంటంటే, కష్టం కలిగినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటే ఆ కష్టం నిన్ను వదిలిపోరు సరికదా, నిన్ను ఇంకా ఇంకా కష్టాల్లోకి నెడుతుంది. కష్టాన్ని దూరంగా విసిరికొట్టే పరిష్కారమే ఎదుర్కోవాలి, వెతుక్కుంటూ ఉండాలి. అలాగే నువ్వు ఇబ్బందిలో ఉంటే నీ బంధువులు, నీ స్నేహితులు ఎవరూ నిన్ను రక్షించడానికి, నీ కష్టం తీర్చడానికి ముందుకు రారు. ఎందుకంటే అలా వచ్చినట్లయితే ఆ కష్టం తమను అంటుకుంటాయనే భయంతో వాళ్ళు దూరంగా ఉంటారు. ఇంకా నువ్వు కష్టం వచ్చినప్పుడు ఎవరి సహాయం కోసం ఎదురు చూడకూడదు. కష్టాన్ని భూతద్దంలో చూసి భయపడకూడదు. ఆ కష్టాన్ని మంచి పరిష్కారంతో తరిమి కొట్టినప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు, ఎదగడానికి అవకాశం కలుగుతుంది. చాలామంది యువత ఈవేళ ఇదే చేస్తున్నారు. ఏదైనా చిన్న కష్టం వచ్చేసరికి డీలా పడిపోయి ఒక చోట కూర్చోవడం, ధైర్యం చెప్పేవాళ్ళు లేకపోవడం. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి ఇదివరకు, ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం వల్ల సరిగ్గా ధైర్యం చెప్పే పెదనాన్నో లేకపోతే మామయ్యో ఎవరో తాతో లేకపోవడం వల్ల వీడు ఒక్కడే ఉండడం, ఒక ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యేసరికి వచ్చి కూర్చోవడం, చెడు అలవాట్లు చేసుకోవడం, డీలా పడిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. అదేం కాదు, చిన్న కష్టం. ఆ కష్టం అనేది నువ్వు ఎదుర్కోగలుగుతావు అన్నప్పుడే భగవంతుడు నీకు ఆ కష్టాన్ని వచ్చేలా చేసి ఆ తర్వాత సుఖాన్ని ప్రసాదించడానికి ప్రయత్నం చేసినప్పుడు మనం ఆ కష్టాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. ఏదో రకంగా ఖచ్చితంగా తాళం కప్పంటూ ఉంటే తాళం ఎక్కడొక్కడ ఉంటుంది, వెతుకు అని చెప్పని అంటారు. కష్టం వచ్చిందంటే దానికి పరిష్కారం చక్కగా ఎక్కడొక్కడ ఉండే ఉంటుంది. కొంచెం స్థిమితంగా ఆలోచించి ఆ కష్టాన్ని ఎదుర్కోవాలి. అక్కర్లేని దానికోసం ప్రయత్నాలు చేసి రూపాయి అంటే పది రూపాయలతోటి ఏదైనా కొనడం కానీ చేయటం కానీ చేసి కష్టాలు కొని తెచ్చుకోవడమే కాకుండా చేసే పనిని కూడా చేయకుండా వెంట వెంటనే పెద్దవాళ్ళు అయిపోవాలని, రాత్రికి రాత్రే స్థితిగతులు మారిపోవాలని అనేక రకాల ఆలోచనలతోటి యువతంతా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ పామును పట్టుకున్నటువంటి కోతి ఎలా భయపడిందో అలా కష్టాన్ని చూసి భయపడకుండా ముని చెప్పినట్టుగా వెంటనే ఆ కష్టం నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. మనం తెలుసుకుంటే ఇంకా వెళ్ళిపోయినా కానీ అదే కష్టంలో ఉన్నామని దాన్నే తలుచుకుని దాన్నే దానికోసమనే ఆలోచిస్తూ ఇబ్బందులు పడకుండా యువతంతా ముందుకు వెళ్ళాలి, పట్టు సాధించాలి, ప్రగతి సాధించి యువతంతా కూడా మంచి అభివృద్ధిలోకి వెళ్ళాలని కోరుతూ.